Jammu Kashmir దేశంలో మరొక్కసారి చర్చనీయాంశమైంది. ఇప్పుడు లడఖ్లో సాధారణ ప్రజానీకం తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. నిన్నగాక మొన్న కశ్మీర్లో పహల్గామ్ ఉగ్రవాద దాడితో కశ్మీర్ అట్టుడికిపోయింది, దేశమంతా చర్చనీయాంశమైంది, ప్రపంచంలోనే ఇదొక ప్రశ్నగా ముందుకు సాగింది. లడఖ్కు కాశ్మీర్కు పరిమితం కాలేదు. మూడో ప్రాంతం జమ్మూలో ఏం జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు ప్రశ్నే. Jammu Kashmir లో మూడు ప్రాంతాలు ఉన్నాయి, కాశ్మీర్, జమ్మూ, లడఖ్. ఈ మూడు ప్రాంతాల్లోనూ సమస్య ముందుకొస్తూ ఉంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి ఆరు సంవత్సరాలైంది. పాత Jammu Kashmir రాష్ట్రాన్ని విభజించి ఆరు సంవత్సరాలైంది. ఈ పని చేయడం ద్వారా Jammu Kashmir భారతదేశానికి పూర్తిగా ఇంటిగ్రేట్ అవుతుందని, సంపూర్ణంగా విలీనం అవుతుందని, తద్వారా ఆ ప్రాంత మూడు ప్రాంతాలు బాగా అభివృద్ధి చెందుతాయని మోడీ ప్రభుత్వం చెప్పింది, బీజేపీ చెప్పింది. Jammu ప్రజలు, లడఖ్ ప్రజలు నమ్మారు, కాశ్మీర్ ప్రజలు నమ్మలేదు. కాబట్టి దీన్ని ఒక హిందూ ముస్లిం సమస్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కాశ్మీరీలు అత్యధికులు ముస్లింలు, కానీ మిగిలిన వాళ్ళందరూ హిందువులు కాదు. జమ్మూలో అత్యధికులు హిందువులైతే లడఖ్ బౌద్ధులు. ఏమైనా లడఖ్ Jammu ప్రజానీకం ఆరేండ్ల కింద ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు వల్ల ఈ ప్రయోజనాలు ఆ ప్రయోజనాలు ఉంటాయి అని అంటే కేంద్రం చెప్పిన మాటలకు, మోడీ చెప్పిన మాటలకు, బీజేపీ ఇచ్చిన వాగ్దానాలకు వాళ్ళు నమ్మారు. కాబట్టి అది మంచి నిర్ణయం అని వాళ్ళు భావించారు. ఆరేండ్లయింది. ఈ ఆరేండ్లలో ఏం జరిగింది? కాశ్మీర్ గురించి మనం ఎక్కువ చర్చించుకోవాల్సిన అవసరం లేదు. దేశానికి తెలుసు, ప్రపంచానికి తెలుసు కాశ్మీర్లో ఏం జరుగుతుందో. మనం చూసాం, కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేసిన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ద్వారా కాశ్మీర్ విముక్తయింది, కాశ్మీర్ ప్రజానీకానికి ప్రశాంత జీవితాన్ని అందించగలిగామని చెప్పుకున్నారు. ప్రధానమంత్రి, హోంమంత్రి ఈ మాట చెప్పిన పదిహేను రోజుల్లోనే పెహల్గాంలో ఉగ్రవాద దాడి జరిగింది. దేశమంతా నిర్ఘాంతపోయింది. అక్కడ ఉగ్రవాదం అంతం కాలేదు అని రుజువైంది.
క్రాస్ బార్డర్ టెర్రరిజం కూడా అంతమైందని చెప్పారు. కాదు, పహల్గామ్ ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారని రుజువైంది. కాబట్టి కాశ్మీర్లో ఉగ్రవాదం అంతమైందని, ప్రశాంత జీవితం వచ్చేసిందని మోడీ చెప్పిన మాటలు, కేంద్ర ప్రభుత్వం బీజేపీ చెప్పిన మాటలు తుత్తివే అని చెప్పి తేలిపోయింది. ఇప్పుడు లడఖ్లో ఉన్నట్టుండి తీవ్రమైనటువంటి ఆందోళన, హింసాత్మక వాతావరణం కూడా వచ్చేసింది. తరతరాలుగా ప్రశాంత జీవితం గడిపేటువంటి బౌద్ధులు ఉన్నటువంటి ప్రాంతం లడఖ్ ఇప్పుడు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురైంది, అలజడి రేగుతోంది. మరి జమ్మూలో ఏం జరుగుతోంది? Jammu అనగానే అందరూ అనుకుంటారు Jammu అంతా పండిట్లు అని. కాదు, ఒకటి రెండు శాతానికి మించి పండిట్లు లేరు. జమ్మూలో దాదాపు సగం మంది, నలభై ఏడు శాతం నుంచి యాభై శాతం మధ్య జమ్మూలో డోగ్రాలు ఉన్నారు. డోగ్రా భాష మాట్లాడేటువంటి సమూహం. మిగిలిన సగం అనేక రకాల సమూహాలతో కూడి ఉన్నది. అందులో పండిట్లు కేవలం రెండు శాతం లోపే. మరి Jammu మతపరంగా చూసినప్పుడు అత్యధికులు హిందువులు. ఇప్పుడు జమ్మూలో ఏం జరుగుతుంది? ఆర్టికల్ సెవెన్ త్రీ సెవెంటీ రద్దుతో Jammu ప్రజానీకం కూడా భారతదేశంతో మరింతగా మమేకమైపోతున్నామని నమ్మారు. ఆ విలీనం ద్వారా, ఆ మరింత మమేకం కావడం ద్వారా జమ్మూలో మరింత అభివృద్ధి సాధించవచ్చునని, మౌలిక సదుపాయాలు బాగా పెరుగుతాయని, ఉద్యోగ అవకాశాలు బాగా పెరుగుతాయని, సాధారణ ప్రజలకు సౌకర్యాలు ఇంప్రూవ్ అవుతాయని చెప్పి నమ్మారు. కానీ ఆరేండ్ల తర్వాత ఏం జరిగింది అని వెనక్కి తిరిగి చూసుకుంటే డోగ్రా ప్రజానీకంలో కూడా అనుమానాలు మొదలైనాయి. అందరూ కట్టగట్టుకొని ఎస్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు సరైంది అని చెప్పినటువంటి Jammu ప్రజానీకంలో ఇప్పుడు సందేహాలు మొదలైనాయి. వాళ్ళు చర్చించడం మొదలైంది. ఏమిటి, మా భూమి మాకే ఉంటుంది అన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత మా భూమి మీద మాకున్న హక్కు ఎంత? ఇప్పుడు దేశంలో ఎవరైనా వచ్చి అక్కడ భూమిని సేకరించుకోవచ్చు. అప్పుడు మరి Jammu భూమి మీద ఉన్నటువంటి హక్కులు Jammu ప్రజలకు ఏ మేరకు ఉంటాయి? దీని మీద స్పష్టత లేదు.
అంతేకాదు, Jammu ప్రజల భాషకు, వారి సాంస్కృతిక వికాసానికి ఉన్నటువంటి రక్షణలు ఏమిటి అనేటువంటి ప్రశ్న ముందుకొస్తోంది. వీటన్నిటికి మించి నిరుద్యోగం పదిహేడు శాతానికి మించిపోయింది. ఎందుకు మించిపోయింది? గతంలో ఆరేండ్ల కిందకి ముందు అక్కడ ఉద్యోగాల మీద అక్కడి ప్రజలకే హక్కు ఉంది. అక్కడి ఉద్యోగాలన్నీ అక్కడి ప్రజలకే రిజర్వ్ చేయబడ్డాయి. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూలో ఉద్యోగాలు ఖాళీలు ఏర్పడ్డా మొత్తం దేశవ్యాప్తమైన పోటీలో వాళ్ళు పాల్గొనాల్సి వస్తుంది. నూట నలభై మూడు కోట్ల మంది ప్రజానీకం ఉన్న సువిశాల భారతదేశం నుంచి పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. మొత్తం జాతీయ సగటుతో పోల్చుకుంటే జీవన ప్రమాణం Jammu Kashmir తక్కువ, వారి తలసరి ఆదాయం తక్కువ, ఆ మేరకు వారి అభివృద్ధి తక్కువ. మరి దేశవ్యాప్తమైనటువంటి పోటీలో తట్టుకొని నిలబడి ఉద్యోగాలు సంపాదించడం అంత ఈజీ కాదు. కాశ్మీర్ ప్రజలే కాదు, Jammu ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, లడఖ్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వారికి అప్పటి వరకు తమ ఉద్యోగాల మీద తమకే ఉన్నటువంటి హక్కులు ఇప్పుడు పోయినాయి. తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. అంతేకాదు, విభజించబడిన Jammu కాశ్మీర్లో కూడా లడఖ్ కేంద్రపాలిత ప్రాంతంగా కొనసాగినప్పటికీ Jammu Kashmir ప్రాంతానికి శాసనసభతో కూడినటువంటి కేంద్ర ప్రాంత ప్రాంత కేంద్రపాలిత ప్రాంతం అన్నప్పటికీ ఐదేండ్ల తర్వాత స్టేట్హుడ్ ఇస్తామన్నారు, రాష్ట్ర హోదా ఇస్తామన్నారు. లేదు, పేరుకిప్పుడు శాసనసభ ఉంది, పోలీసు వ్యవస్థ కూడా కేంద్రం కంట్రోల్లోనే, కేంద్ర హోంశాఖ కంట్రోల్లోనే నడుస్తూ ఉంది. మనం చూసాం. అక్కడ ముఖ్యమంత్రి కూడా ఆయన చెప్పే మాటలు కూడా పోలీసులు వినే సమస్య లేదు అక్కడ చూసాం. అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించే ప్రయత్నం చేస్తే కూడా ముఖ్యమంత్రిని పోలీసులు అడ్డుకున్నారు. కారణం ఏమిటి? ఆ ము ఆ పోలీసులు కేంద్ర హోంశాఖ అధీనంలో ఉన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాలు వారు పాటించరు. జమ్మూకు కూడా అదే వర్తిస్తోంది. అన్నీ కేంద్ర హోంశాఖ నిర్ణయం చేస్తోంది. అంతకుముందు Jammu కాశ్మీర్లో ఉన్నటువంటి పరిమితమైనటువంటి స్వయం పాలిత హోదా కూడా, స్వయం ప్రతిపత్తి హోదా కూడా ఇప్పుడు లేకుండా పోయింది.
వారిప్పుడు సంపూర్ణమైనటువంటి అధికారాలు ఉన్నటువంటి శాసనసభను కోరుకుంటున్నారు. కాబట్టి వారి ఉద్యోగాలకు భద్రత లేదు, ఇప్పుడు పోయింది, అవకా ఉన్న అవకాశం పోయింది. అట్లనే పర్మనెంట్ రెసిడెంట్స్ అనే హక్కు వారికి ఉండేది, శాశ్వత నివాసులు అనే హక్కు వారికి ఉండేది, అది పోయింది. ఎవరైనా అక్కడికి పోవచ్చు, అక్కడ ఆస్తిపాస్తులు ఎవరైనా అనుభవించవచ్చు, సేకరించుకోవచ్చు, కొనుగోలు చేయొచ్చు, తవ్వకాలు చేయొచ్చు, ప్రైవేటు యాజమాన్యాలు సొమ్ము చేసుకోవచ్చు, ఓపెన్ అయిపోయింది. కాబట్టి వారి భూమి మీద వారి హక్కులు ప్రశ్నార్థకమైనవి, వారి సాంస్కృతిక వారసత్వానికి రక్షణ భద్రత సమస్యగా మారింది. ఉద్యోగ అవకాశాలకు ఉన్నటువంటి హక్కు కూడా కోల్పోయారు, ఆ రిజర్వేషన్ కూడా కోల్పోయారు. రాజకీయంగా సంపూర్ణ అధికారాలు ఉన్నటువంటి ఒక శాసనసభ లేదు, అన్ని నిర్ణయాలు కేంద్రం తీసుకుంటోంది. మరి మౌలిక సదుపాయాలు ఏమైనట్టు, ప్రజల సౌకర్యాలు ఏమైనట్టు, అభివృద్ధి ఏమైనట్టు, ప్రజల ఆదాయాలు ఏమైనట్టు? కాబట్టి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఈ ఆరేండ్లలో Jammu ప్రజలకు ఒరిగింది ఏమిటి అనేటువంటి ప్రశ్న ఇప్పుడు Jammu ప్రజల్లో చర్చనీయాంశం అవుతుంది. డోగ్రా ప్రజల్లో ముఖ్యంగా సగం జనాభా ఉన్నటువంటి డోగ్రా ప్రజల్లో ఇది ఇంకా చర్చనీయాంశం అవుతా ఉంది. ఏం చేయాలి అనేటువంటి చర్చోపచర్చలు నడుస్తూ ఉన్నాయి. స్థూలంగా చెప్పాలంటే గణనీయమైనటువంటి సంఖ్యలో డోగ్రా ప్రజల్లో కూడా మోసపోయామనే భావన మొదలైంది. కాశ్మీరీయులు మోసపోయామని బలంగా భావిస్తున్నారు. లడక్ ప్రజలు ఆల్రెడీ ఆందోళనలోకి వచ్చేశారు, పోరాటంలో ఉన్నారు. ఇప్పుడు జమ్మూలో కూడా మోసపోయామనే భావన గణనీయమైనటువంటి సంఖ్యలో ప్రజలు భావించే స్థితి వచ్చింది. మరి Jammu Kashmir లో ఉన్నటువంటి మూడు ప్రాంతాల ప్రజలు మోసపోయామని భావిస్తున్నప్పుడు విజయం సాధించామని మోడీ ఎట్లా చెప్పుకుంటున్నారు? మేము గొప్ప పని చేశామని బీజేపీ నాయకులు ఎట్లా చెప్పుకోగలుగుతున్నారు? వారి ఆలోచన వేరు, వారి ప్రాతిపదికలు వేరు. Jammu Kashmir విషయంలో వారు ఆశిస్తున్నది Jammu Kashmir ప్రజానీకం ఏమి కోరుకుంటున్నారు, వారి సమస్యలు ఏమి పరిష్కారం అవుతున్నాయి అనేది కాదు వారికి ముఖ్యం. బీజేపీ బీజేపీ నాయకులకు ఇప్పుడు అవి ముఖ్యం కాదు. లడక్ ఏమైనా కానీ, Jammu ఏమైనా కానీ, కాశ్మీర్ ఏమైనా కానీ అది వారికి ముఖ్యం కాదు. ఆ పేరు మీద కాశ్మీరీ ముస్లింలకు ముందుకు తెచ్చి దాన్ని హిందూ ముస్లిం సమస్యగా చిత్రీకరిస్తూ మిగిలిన సువిశాల భారతదేశంలో ముస్లిం వ్యతిరేకతను రెచ్చగొట్టి హిందూ ఓట్ బ్యాంకును సృష్టించుకోవడమే వారి లక్ష్యం. అందుకని Jammu Kashmir ఏమైపోయినా వారికి బాధ లేదు. అక్కడ ఉగ్రవాదం ఎంత పెరిగినా, ఎన్ని పహల్గాములు జరిగినా వారికి బాధ లేదు. వారి రాజకీయ లక్ష్యం వేరు. బీజేపీ రాజకీయ ప్రయోజనాల కోసం Jammu Kashmir ని ఒక వేదికగా, కార్యక్షేత్రంగా వాడుకోవటం తప్ప, అక్కడి ప్రజల జీవితాలతో చెలగాటం ఆడటం తప్ప ఆ ప్రజల ప్రయోజనాల గురించి ఆలోచించే స్థితిలో బీజేపీ లేదు. అందుకని మొత్తం పార్లమెంట్లో ఉన్నటువంటి సీట్ల రీత్యా చూసుకున్నప్పుడు Jammu Kashmir లో ఉన్న సీట్లు లెక్కలు కాదు. కానీ ఆ సమస్యను చూపించి మిగతా భారతదేశం అంతా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నది బీజేపీ. అందుకని ఇప్పుడు సువిశాల భారతదేశ ప్రజానీకం అంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అశాంతి మనకు అవసరమా? శాంతియుత సహజీవనం కదా మనం కోరుకోవాల్సింది. మన సమస్యల పరిష్కారం కదా మనం కోరుకోవాల్సింది. దేశభక్తి అంటే ఏమిటి? దేశంలో ఉన్న ప్రజలందరి సమస్యలు పరిష్కారం కావడం కోరుకుంటే దేశభక్తి, అంతే తప్ప మతం పేరుతో వాదులాడుకోవడం దేశభక్తి అని చెప్పగలమా? మతం పేరుతో చిచ్చు రగిలిస్తే దాన్ని దేశభక్తి అని చెప్పగలమా? మన కళ్ళ ముందు ఒక చిన్న ప్రాంతంలో ఉన్నటువంటి లడక్ బౌద్ధులు ఇబ్బందులు పడతా ఉంటే వారిని గురించి మనం పట్టించుకోకపోతే అది మన దేశభక్తి అవుతుందా? జమ్మూలో అనుమానాలు పెరుగుతూ ఉంటే వారి గురించి మనం పట్టించుకోకపోతే మన దేశభక్తి అవుతుందా? కాశ్మీర్ ప్రజానీకం పహల్గామ్ ఉగ్రవాద దాడికి వ్యతిరేకంగా జాతీయ జెండా పట్టుకొని వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శన చేసినటువంటి ఆ దేశభక్తుల గురించి పట్టించుకోకుండా మనం వదిలేస్తే మనది దేశభక్తి అవుతుందా? ఏది దేశభక్తి? భారతదేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం వెతకగలగడమే ఇప్పుడు కీలకం. ఆ సమస్యల పరిష్కారం కోసం, మార్గం కోసం అన్వేషించేవాళ్ళు దేశభక్తులు. ఆ పరిష్కారం కనుగొనేందుకు ప్రయత్నం చేసేవాళ్ళు దేశభక్తులు. ఆ సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే పోరాడేవాళ్ళు దేశభక్తులు. ఇది ఇప్పుడు మనం ఆలోచించాల్సి.